మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు సో గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు నమస్తే నైన్ గురుగారు సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి మనకి మహాలయ పక్షాలు స్టార్ట్ అవబోతున్నాయి సో ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ మహాలయ పక్షాలు పర్ఫెక్ట్ టైం అని చెప్తూ ఉంటారు మీ పితృదేవతలను ఆరాధించడానికి కావచ్చు పరిహారం చేసుకోవడానికి ఇది మంచి సమయం అంటూ ఉంటారు ఇప్పుడు సాధారణంగా మనం మాట్లాడుకుంటే అసలు ఈ పితృదోషాలు అనేవి ఎందుకు వస్తాయి ఇప్పుడు చాలామంది పితృదోషాలు ఉన్నాయంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టి పూజలు చేపిస్తూ ఉంటారు సో పైసా ఖర్చు లేకుండా పితృదోషం పోవాలంటే ఎటువంటి క్రతువులు మనం పాటిస్తే బాగుంటుంది అంటారు ముందుగా ఈ రెమెడీ మీరు చెప్పే ముందు జాతకం ఏమీ లేదు చెక్ చేసుకోకుండా పలానా వ్యక్తికి పితృదోషం ఉందని చెప్పి ఎలాంటి సిమ్టమ్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటారు మంచి ప్రశ్న ఎందుకంటే మామూలుగా పితృదోష నివారణకి అని చాలామంది అడుగుతుంటారు కానీ మీరు అన్నట్టు అసలు జాతకం ఎరస్కోపే లేదు మనకి పితృదోషం ఉందని ఐడెంటిఫికేషన్ ఎట్లాగా పితృదోష వచ్చే ప్రాబ్లం ఏంటంటే జనరల్ కర్మ ఏం చెబుతాము మనం డబ్బిస్తే డబ్బు వస్తుంది విద్య ఇస్తే విద్య వస్తుంది అలా చెబుతాము మన యాన్సిస్టర్కి మాత్రమే సంబంధించింది పితృదోషం అర్థమైందా అంటే మనం పెట్టేటువంటి ఫర్మకు కానీ మన చుట్టూ ఉన్న చుట్టూ ఉన్న అప్పసప్పులు అన్నదమ్ముళ్ళు వాళ్ళందరికీ కానీ వీళ్ళెవ్వరికీ సంబంధం లేదు ఎవరైతే ఆస్తి పంచుకుంటారు అంటే వాళ్ళ కొడుకు వాడి కొడుకు వాడి అంటే మనిషి చనిపోతే ఎవరికైతే మైల ఉంటుంది పది రోజులు అంటే చూసారా వాళ్ళ అన్నదమ్ములకి అంటే వెళ్ళిన అమ్మాయికి ఉండదు అత్తారింటికి వెళ్ళిన అక్కయ్యకి చెల్లెలకి ఉండదు కేవలం వీళ్ళకి మాత్రం ఎవరైతే మైల ఉంటుందో ఎవరికైతే ఆస్తి పంచుకుంటారో వాళ్ళ యాన్సిస్టర్ ఫ్యామిలీస్లో మాత్రమే గ్రోత్ లేకుండా ఏది పట్టినా కలిసి రాకుండా అలా అని చెప్పి అన్క్వాలిఫైడా కాదు లేకపోతే క్యాపబిలిటీ లేదా కాదు ఫైనాన్షియల్ పెట్టలేనివాడా కాదు అన్నీ ఉన్న అల్లు నోట్లు వస్తేనేది ఒక సాధికి పోతుంటారు సరే ఆ టైపులో ఏంటంటే వీళ్ళ ఎదుగుదలకు కానీ ఫేముకి కానీ గౌరవ మర్యాదలకు కానీ ఏదో ఒక ఆటంకం వస్తుంటుంది అదేది మళ్ళీ అంత అవమానపడతారు అది నిజమా అంటే అది ఏం ఉండదు మళ్ళీ అంటే ఆ ఎదుగుదల లేకుండా ఫ్యామిలీకి ప్రతి వాళ్ళకి ఆటంకం వస్తూ ఉంటుంది ఎవరికి ఈ కొడుకు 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 మనం ఈ బ్యాచ్కే ఈ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉంటారు అలా ఎవరికైతే వస్తో అది పితృదోషం కింద తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ పితృదోషానికి చేసేది ఏంటంటే ఈ మహాలయ పక్షాలు అనేది ఏంటంటే చాలామంది ఇట్లా మీరు చెప్పినట్టుగానే అంటే నేను ఎవరిని కామెంట్ చేయటం కాదు లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టి కూడా పూజలు చేస్తుంటారు అంటే వారిని ఎవరిని కామెంట్ చేయటం అనే కాదు కానీ సింపుల్గా నేను అన్ని లక్షలు ఖర్చు పెట్టాను డబ్బులు నేను యాభై యాభై వేలు లక్ష రూపాయలు రెండు లక్షలు ఏడానికి పడేసే కెపాసిటీ నాకు లేదు అలా అని చెప్తే భగవంతుడు నాకు ఆస్కారం ఇవ్వలేదా అంటే భగవంతుడు ఎలా ఇచ్చాడంటే సువర్ణ చేసినట్టు విగ్రహాన్ని పెట్టుకోండి వెన్నుతో చేసిన విగ్రహాన్ని పెట్టుకోండి రాగితో చేసిన విగ్రహాన్ని తీసుకోండి ఇత్తడితో చేసిన విగ్రహాన్ని పెట్టుకోండి ఆఖరికి పార్థివలింగం అంటే మట్టితో చేసిన విగ్రహాన్ని కూడా పూజించమని ఎలా అయితే శాస్త్రంలో ఉన్నదో అలాగే దీంట్లో చెప్పింది ఏంటంటే మీకు ఈ మహాలయ పక్షం అనేది చాలా ప్రశస్తం ఈ పితృదోష ఎగ్జాక్ట్లీ పితృదోష నివారణకి ఏంటంటే ఈ భాద్రపద మాసంలో వచ్చిన పౌర్ణమి తర్వాత నుంచి అంటే బహుళ పాడ్యమి నుంచి బహుళ అమావాస్య దాకా ఉండేటువంటి ఈ బహుళ పక్ష మొత్తం పదిహేను రోజులు కూడా పితృపక్షాలు జనరల్గా మన అమ్మగాని నాన్నగారి వెళ్ళిపోతే మనం ఏం చేస్తాము ఆ నెలలో ఆ తిది రోజు మాత్రమే పితృపక్షం పెడతాం కానీ ఇక్కడ ఈ పదిహేను రోజులు కూడా పితృపక్షాలు పెడతారు ఎలా పెడతారయ్యా అంటే ఇప్పుడు మా నాన్నగారు ఏదో నెలలో ఈ పన్నెండు మాసాల్లో ఏదో ఒక నెలలో బలాన తిది రోజు వెళ్ళిపోయారనుకోండి మా అమ్మగారు ఈ పన్నెండు మాసాల్లో ఏదో ఒక నెలలో బలాన్ని వెళ్ళారు వెళ్ళారనుకోండి ఈ పదిహేను రోజుల్లో ఆ తిది వస్తే ఆ రోజు పారణ విధానంతో పితృదోష నివారణకి పెడుతూ ఉంటారు అవి లేనప్పటికీ అలాగనక పారణ విధానంతో పెట్టి భోక్తలను పెంచి పారణ విధానం పారణ మినిస్ ఏంటంటే అన్నంతో చేసిన పదార్థాలతో వండి పెడతారు కొంతమంది ఏంటంటే అంత శాస్త్రీయంగా చేయలేనప్పుడు బ్రాహ్మణు పిలిచి పెట్టలేనప్పుడు ఏం చేస్తారంటే బియ్య పిండి ఉంటుంది బియ్య పిండితో కూడా పెడుతుంటారు అలాగే కొంతమంది పితృదోషాలు వాళ్ళకి కర్మలు చేయకపోవటం వల్ల ఎందుకు వస్తుందంటే కొంతమంది వాళ్ళకి పిల్లలు ఉండరు పిల్లలు లేకపోతే ఏం చేయమన్నారు మీకు అన్న కొడుకో తమ్ముడు కొడుకో చేయమన్నారు అది లేకపోతే కూతురు కొడుకుని చేయమన్నారు వాళ్ళకి ఒళ్ళు ఆ అవన్నీ శాస్త్రం అవన్నీ చేస్తే అవుతుందా అనే వదుల్లో కొంతమంది వదిలేస్తారు కొంతమంది అనాథలుగా ఉండి వెళ్ళిపోతారు కొంతమంది మన ఇళ్ళల్లో పెళ్లి కాకుండా ఉండిపోతారు మన బాబాయిలో మామాయిలో ఎవరో ఇంట్లో ఉండిపోతారు వాళ్ళు మెంటల్ని కొంచెం డల్గా ఉన్నారని ఇంట్లో ఉండిపోతారు వాళ్ళు చనిపోతారు వాళ్ళకి ఫ్యామిలీ పిల్ల పిల్లలు ఎవరు ఉండరు వాళ్ళకి మనం శ్రాద్ధకరమా అంత ఆసక్తి ఎందుకంటే తండ్రి దగ్గర ఆస్తి తీసుకున్నాడు కదా తండ్రికి అయితే పెడతాడు ఆ బాబాయికో మామయ్యకో పెట్టబొద్ది కాదు అంటే పెట్టరు జనరల్గా వీటి వల్ల ఇంటికి దోషం వస్తుంది అటువంటి వాళ్ళకి కొంతమంది యాక్సిడెంట్స్తో వెళ్ళిపోయి బలవన మరణాలు అంటే ఆత్మహత్య చేసుకోవటం కానీ అంటే వాడికి ఇంకా బోల్డంత వయసు ఉంది జాతక చక్రం ప్రకారం డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతకాల్సి ఉంది అర్ధాంతరంగా చనిపోతాడు ఈ అర్ధాంతరంగా చనిపోయినప్పుడు లేకపోతే చనిపోయినప్పుడు ఆనందంగా కాకుండా వాడికి ఇంకేదో కోరిక వీడిని సాధించాలనో వీడిని తిట్టాలనో లేకపోతే సంపాదించాలనో అది చెయ్యాలి ఇల్లు కట్టాలనో ఈ ఆపేక్ష లోపల ఉండిపోయి చనిపోతారు సో వాళ్ళందరూ కూడా ప్రేతాల కింద మారిపోతారు వాళ్ళు ఏం చేస్తారు ఆ ఇంటి మీద ఆపేక్షతోనూ ఆ పిల్లల మీద ఆపేక్షతోనూ ఆ పొలం మీద ఆపేక్షతోనూ అక్కడికి మీ కొన్ని యాక్సిడెంటల్ జోన్స్ అని వస్తుంటాయి రోడ్ల మీద వెళ్తుంటే ప్రత్యేకంగా పర్టికులర్గా వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ ఉండదు అక్కడంత క్రాస్ రోడ్డు కాదు అంత ట్రాఫిక్ ఉన్న జోను కాదు కానీ ఎంటీ రోడ్డు కరెక్ట్గా అక్కడికి వెళ్ళి రాగానే ఆ బండి అలా తిరిగిపోతుంటే టప్న పడిపోతాడు వాడికి తెలుస్తూనే ఉండి స్టీరింగ్ పక్క వెళ్ళిపోతుందని వెళ్ళిపోతారు కొట్టేస్తాడు అవి కారణం ఏంటంటే ఈ ఈవిల్ పవర్స్ ఇలా ఈవిల్స్కి అయిన వాళ్ళకి వాళ్ళ తృప్తి కోసం అంటే ఆ ఈవిల్ పవర్ డెవలప్ మీకు ముక్తి పొందటం కోసం ప్లస్ వీళ్ళ వంశం వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం చేసేది అపర కర్మలు చాలామందికి ఇందులో పబ్లిక్ ఉన్న డౌట్ కూడా ఏంటి చెప్పంటారా వాళ్ళు అనుకునేది అండి పితృకర్మలు చేసేది మనం చనిపోయిన వాళ్ళకి వాళ్ళ ఆత్మ వచ్చి తీసుకుంటాం అనుకోండి వాళ్ళ ఆత్మ రాదు యాక్చువల్గా సోల్ అనేది వేరు మీకు మనకి ఫైనాన్స్ మినిస్టరు రెవెన్యూ మినిస్టరు అగ్రికల్చర్ మినిస్టర్ ఎలా ఉంటారో పితృదేవతలు అనేది దేవతాగణాల్లో అశ్విని దేవతల ఆరోగ్యానికి ఎట్లాగో అలాగే మనకి ఇంద్రుడు వరుణుడు వాయుదేవుడు ఎట్లాగో పితృదేవతలు అనేది ఇట్ ఈజ్ అ పోస్ట్ ఆ పోస్ట్లో ఉండే బ్యాంక్లర్ కలెక్టర్ లాంటి వాళ్ళు వీళ్ళు మనం చేసేటువంటి శ్రాద్ధ కర్మలన్నీ పుణ్యాన్ని కూడా ఎవరికి వెళ్తారు లేసా ఈ పితృదేవతలకు వెళ్తాయి అంటే మన తాతగారికి బామ్మగారికి కాదు ఈ దేవతలకి మా నాన్నగారి పైన అకౌంట్ వెళ్తుంది వెళ్ళిన తర్వాత ఈ దేవతలు ఏం చేస్తారంటే వాడు ప్రేతంగా తిరుగుతున్నాడా ఇంకో ఎత్తుకున్నాడా లేకపోతే జన్మలో కూడా చనిపోయాడా చూసి ఇది ఈ కర్మని ఆ సోలికి ట్రాన్స్ఫర్ చేస్తారు మోక్షం అనేది ఇస్తానంటారు అది అంటే పితృదేవత అనేవాళ్ళు మీ చనిపోయిన వ్యక్తి కాదు పోస్ట్ ఆఫీస్లో క్లర్క్ కట్టా బ్యాంకులో క్లర్క్ మనం ఇచ్చే డిపాజిట్ వీళ్ళకి ఇస్తాం వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు ఏ సోల్లో ఉంటే ఏ బర్త్లో ఉంటే వాళ్ళకి ఇస్తారు అంటే ఒక్కోసారి ఏమిటంటే ప్రాక్టికల్గా చెప్పాలంటే నేను ఇక్కడ ఆబ్దీకం పెడుతుంటే మా నాన్నగారికి మా నాన్నగారు మోక్షం రాకుండా రీబర్త్ చేయను అంటే మోక్షం అంటే హైయెస్ట్ సెకండ్ స్టేజ్ రీబర్త్ కావడం థర్డ్ స్టేజ్ ప్రాతంగా తిరగటం వాళ్ళు ఇంకో బర్త్లో ఉన్నారనుకో వాళ్ళ టెన్త్ క్లాస్ పిల్లాడుగా ఇంటర్మీడియట్ పిల్లాడుగానే ఉన్నాడు అనుకోండి నేను ఇక్కడ పెట్టే సాధ్యం యొక్క పుణ్యకర్మ ఇస్తే ఆయనకి అనుకోని అదృష్టం కలిసి వచ్చి ఆ రోజు తెలియకుండానే విపరీతంగా లాటరీ తగలతాము తెలియకుండా బ్రహ్మాండంగా ర్యాంకులు పాస్ కావడము ఈయన అతిసరి మార్కులతో యాభై మార్కులకు రాసుంటాడు అది డిస్ట్రిక్ట్ ఫస్ట్ స్టేట్ పట్టా వచ్చేస్తుంది వీటికి కారణం ఏంటంటే నా గత జన్మలో నా పూర్వ ఉన్న నా పిల్లలు ఇప్పుడు నాకు శార్థం పెడుతూ ఉంటే నాకు ఇక్కడ ప్రమోషన్స్ కానీ నాకు ఇక్కడ ఇవి కానీ వస్తుంటాయి కింద జనరేషన్ వాళ్ళు బాగుంటారు బాగుంటారు అది చేసినందుకు గాను నువ్వు తృప్తి చెంది పితృదేవతలు చేసిన వాడిని ఆశీర్వదిస్తారు వాళ్ళకేమో అది కలిగిస్తారు ఈయనకి ఆశీర్వదిస్తారు మా పితృకర్మలు ఆయన నీకు నీ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి వీళ్ళకున్న దోషాలు నివారిస్తారు ఇది ఇందులోని సిస్టమ్ దీనికి ప్రధానంగా ఏంటంటే పారణ విధానంలో సముద్రము ఒడ్డున కానీ నది ఒడ్డున కానీ పుణ్యక్షేత్రము ఒడ్డున కానీ కూర్చుని పాలన విధానంలో బ్రాహ్మలకు పెట్టి చేస్తే పితృదోష నివారణ అవుతుంది అని దోషం ఉన్న వాళ్ళకి చెప్పారు ఈ దోషం లేని వాళ్ళందరికీ కూడా సింపుల్గా చేసుకోవాలంటే మనకి ప్రతి హోమం చేసేటప్పుడు స్వాహా అని చెప్తాం ఈ స్వాహాదేవి అంటారు అలాగే అపర కర్మలకు వచ్చి స్వదాదేవి అంటారు మీ యజ్ఞోపవేతం వేసినట్టయితే మనకి సవ్యంలో ఇలా ఉంటుంది దానికి అపసవ్యంలో ఇలా వస్తుంది మనం మామూలుగా తర్పణ తర్పణాలు కానీ తర్పణ ఇలా వేస్తాము వాటికి వచ్చి ఇలా బొట్టలు కిందకి పెట్టి మీకు ధంసప్లో హిట్ అన్హిట్ అంటారు కదా ఈ అన్హిట్లో వేస్తారనమాట పితృతర్పణం అట్లాగే మేము బ్రాహ్మణ భోజనం చేసేటప్పుడు రౌరవ్య అపుణ్య నిలయే పర్భార్ధ్వనివాసనం అర్ధిరాముదకి అందత్వం అక్షయం ఉపతిష్టత అని చెప్పేసి మేము ఉపావాసన పెట్టేటప్పుడేమో ప్రాణయా ప్రాణాయ స్వహపానయ స్వహ వ్యానాయ స్వాహ అని దైవాన లోపల ఉన్న వైశ్వాన హం వైశ్వాన రోత్వ ప్రాణనాం దేహమాశ్రిత ప్రాణాపాన ప్రమాయుక్తం పచం చిత్రుతుర్విధం అని మనం ఇట్లా వేళతో తీసుకుని అనాహుతులు వేసుకుంటాం అది లోపల ఉన్నటువంటి పరమాత్మ వృత్తి కావాలని అదంతా అయిపోయిన తర్వాత నేను చెప్పిన ఇందా చెప్పిన మంత్రం చదివి రౌర్వ్య పుణ్యనలకి ప్రార్థి నివార్జనార్జునావతికి తత్వం అక్షోపతిష్టని ఇలా వేస్తాం మీరు ఏ బ్రాహ్మణుడైనా సరే భోజనం చేసిన తర్వాత ఇలా తిప్పి వేస్తుంటారు ఇదంతా కూడా ప్రతిరోజు మాకిచ్చిన కర్మలో ఏంటంటే ఇందులో పద్మము అర్భుదము అంటే ఇట్ ఈస్ క్యాలిక్ లక్షల కోట్ల సంవత్సరాలనే క్యాలిక్యులేషన్ అంటే ఇంత స్క్వేర్ ఇంటి స్క్వేర్ అని చెప్పింది అన్నమాట అన్ని పద్మము అర్భుదము అని ఇన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఏదైతే అపుణ్య నిలయం పుణ్యలోకాలంటే అంటే ఊర్ధలోకాలన్నీ సప్త ఊర్ధలోకాలు సప్త అధోలోకాలు అంటారు కదా ఈ అధోలోకాల్లో ఎవరైతే నా వాళ్ళు నా ఇంట్లో పెరిగిన వాళ్ళు నా ఇంట్లో జంతువులుగా పెరిగిన వాళ్ళు నా ఇంట్లో పనివాళ్ళుగా పెరిగిన వాళ్ళు నన్ను నాకు సహాయం చేసి ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ కూడా ప్రతిరోజు ప్రతి బ్రాహ్మడు చేసేది ఏంటంటే వీళ్ళందరికీ తృప్త అస్మి అని చెప్పేసి ఆ మిగిలిపోయిన అన్నం మెతుకులు వాళ్ళకి అక్షయంగా ఇవ్వు స్వామి అని చేస్తారు యజ్ఞేపవితం ఉన్న ప్రతివాడు ఏం చేస్తా అంటే ఈ పదిహేను రోజులు కూడా ఆ ఒక్క తిది రోజు కాదు ఆ తండ్రి చనిపోయినప్పుడు బామ్మ చనిపోయినప్పుడు కాకుండా పదిహేను రోజులు కూడా కాస్త నువ్వులు నువ్వులు పెద్ద కాష్టం కావు చెంబుడు నీళ్లు మీకు శివయికి చెప్పేటప్పుడు చూసా ఒక మారేడుదళము చెంబుడు నీళ్లు ఇంత విభూతి రాసి సంతోషపడతాడు మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టిన సాటిస్ఫై కాడని అట్లాగే చక్కగా తీసుకుని ఈ నువ్వులు అద్దుకోవటం పితృ పితామహ ప్రవితామహ అని మూడు కేడర్స్ ఉన్నాయి పితృ అంటే మన తండ్రి గారు పితామహ అంటే తాతగారు ప్రవితామహ అంటే ముత్తాతగారు అట్లాగే మాతుహు మాతామహి ప్రవితామహి అంటే మా అమ్మగారు వాళ్ళ అమ్మగారు కదా వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు అంటే ఈ వంశం వాళ్ళు అమ్మగారి అయితే వాళ్ళ మా మేనమామ వంశంలోకి వెళ్ళిపోతుంది వాళ్ళు పెట్టుకుంటారు మేము మా అమ్మగారికి మా అమ్మ అత్తగారికి వాళ్ళ అత్తగారికి వీళ్ళకి మూడు తరాలు వీళ్ళ పితృ ప్రతాహన ప్రవితామహానికి వసు రుద్ర ఆదిత్య రూపంలో ఒకరిని వసు రూపంలోనూ ఒకరిని రుద్ర రూపంలోనూ ఒకరిని ఆదిత్య రూపంలోనూ తీసుకుంటూ ఈ నీళ్లు తీసుకుని అంటే ఇలా బొటన వెళ్తా అద్దుకుంటాం అద్దుకుని ఈ కుడి మోకాలు పైకి పెట్టి ఎడమ మోకాలు నేల మీద ఆనించి ఇలా వంగి ఈ అద్దుకున్న నువ్వుల నీళ్లు నుంచి నీళ్లు పోస్తాం ఈ నీటి ధార ఈ వేరు మీదుగా వెళ్ళి ఆ నువ్వులతో సహా కిందకి వదలపడాలి అట్లా ఏం చేశాడంటే పితామహ గోత్రోద్భవశ అంటే నాన్నగారి పేరు చెబుతాం బలానా శర్మ నామేష వసు స్వధారమస్తర్పయామి అని మూడు సార్లు నీళ్లు పోస్తాం అక్కడికి నాన్నగారికి ఇస్తాం తర్వాత బలానా గోత్రోద్భవశ బలాన శర్మ నామధేష పితామహాన్ రూపం అని చెప్పేసి మళ్ళీ ఆయనకి స్వధానమస్తర్పయామి స్వధానమస్తర్పయామి స్వధా స్వహా కాదు స్వధానమస్తర్పయం మూడుసార్లు వద్దాం ప్రవితామహ అని ఆయన ముత్తాత గారి గోత్రం పేరు అట్లాగే మాతా మాతామహి అని చెబుతూ ఈ మహాలయ పక్షాల్లో ఉన్న ఎగ్జంప్షన్ ఏంటంటే విడప్పుడు మన తల్లికి తండ్రికి ఈ మూడిటికి తప్పితే ఇంకెవరికి మన శ్రాద్ధ కర్మ పెట్టే అర్హత ఉండదు పుష్కరాలు అయినాయి అనుకోండి అక్కడ మీరు ఎవరికైనా పెట్టచ్చు మేనమావ పెట్టచ్చు బాబాయ్ పెట్టచ్చు మేనమా తల్లి మీ స్నేహితుడు పెట్టచ్చు మీకు విజయనేత్రుని గురువు పెట్టచ్చు ఆధ్యాత్మిక గురువు పెట్టచ్చు ఎవరికైనా పెట్టచ్చు అలాగే ఈ మీకు ఏవైతే మహాలయ పక్షాల్లో ఉన్నాయో మీరు ఇలా మీకు స్నేహితుడిగా ఉండి చనిపోయి ఉండొచ్చు మీకు బాబాయిలో అమ్మ తల్లిదండ్రులు అప్పచెల్లెలు అన్నదమ్ములు నాన్నగారు అప్పచెల్లు అన్నదమ్ములు వీళ్ళ అప్పచెల్ల వాళ్ళ పెద్దలు స్నేహితుడు బృచ్చుడు మీ ఇంట్లో సేవకుడు పనివాడు మీ ఇంట్లో పెంపుడు జంతువు మీ గురువు నేర్పిన గురువు ఆధ్యాత్మిక గురువు ఎవరికైనా సరే పెట్టే అర్హత నీకు ఉంటుంది కాబట్టి వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవుల్లో చేయకపోయినా అత్తగారికి మామగారికి వాళ్ళకు కూడా మనం ఇక్కడ పెట్టి చేసేటువంటి అర్హత ఒక్క పితృ పక్షంలో మాత్రమే ఉంటుంది కాబట్టి మనకి ఎవరెవరికైతే రుణపడి ఉన్నామో వాళ్ళందరికీ కూడా అంద ఒక్క వంద గ్రాము నువ్వులు తెచ్చుకుంటే మీ దాదాపు పదిహేను రోజులు వస్తాయి రోజుకు గుప్పెడ పడతాయి మ్యాక్సిమం అంతకన్నా పట్టవు వేలతో అద్దుకోవటమే కదండి వేలతో అద్దుకుని అలా చల్లుకొని తర్వాత వాళ్ళందరికీ నమస్కారం పెట్టి సూర్యుడి ఎదురుగా అరికి వదిలి ఎప్పుడు కూడా పరగడుకునే చేయవాలి దీనికి ఉన్న ప్రాథమిక నియమం ఏంటంటే లేచి స్నానం చేసిన తర్వాత పొడి బట్టలు దేవుడి పూజ అంటే పొడి బట్టలతోనే కట్టుకోవాలి తడి బట్టలతో చేయరు తడి బట్టలతోనే ఏదైతే స్నానం చేశావో ఆ తడిసిన బట్టలతోని అలాగే కూర్చుని చక్కగా ఇవన్నీ ఎంతమందికి ఉన్నారో అంతమందికి చెప్పేసి వదిలేసి తర్వాత ఆ మిగిలిన నువ్వులు అంటే ఈరోజు ఇంత తెచ్చుకున్న ఆ నువ్వులు మనకే తీసుకున్నారు చివరిలో అన్ని నువ్వులు వదిలేస్తారు మళ్ళీ రేపు కొంచెం తీసుకెళ్తాం మొత్తం వదిలేదు వదిలేసి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం పెట్టుకుని ఆ ధర్భముడిని వేసుకుంటాం కొంతమంది ఏంటంటే మా వాళ్ళు బంగారంతో ధర్మముడి ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది లేని వాళ్ళు ఆ దర్భముడి చేసుకుంటారు ఇది ఈ మంత్రం తెలియని వాళ్ళు శాస్త్రం తెలియని వాళ్ళు అంటే మీకు ఏ నది ఒడ్డుకి వెళ్ళినా ఏ పరి పరి నది వివాహ ప్రాంతాల్లో కూడా బ్రాహ్మణులు దొరుకుతున్నారు వాళ్ళు పెద్దగా కూడా ఆశించేది ఒక నూట పదహారు దగ్గర నుంచి కూడా ఆశించే వాళ్ళు ఉంటారు వెయ్యి నూట లాగా అంటే మన మన కెపాసిటీని బట్టి మన చేస్తారు కాబట్టి చక్కగా పితృదోషం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి ఈ మహాలయ పక్షాల్లో పాలన విధానంలో ఇద్దరికి బ్రాహ్మణులకి భోజనం పెట్టి చేసుకుంటే శాస్త్రోక్తం అది లేదంటే చక్కగా బియ్య పిండితో చేసుకుంటే అది శాస్త్రం అది కూడా నాకు కుదరదంటే చక్కగా పప్పు ఉప్పు చింతకాయ అన్నీ ప్లేట్లో పెట్టి ఇచ్చేసేసి నమస్కారం పెట్టుకుంటే అది శాస్త్రం అది కూడా లేదనుకుంటే ఉట్టి నువ్వులు నీళ్లు తర్పణం వదిలి చక్కగా ఈ పంతులు గారితో అయినా అంతా కలిపితే కూడా అరగంట పాలన విధానం అయితే ఇంక టూ అవర్స్ పడుతుంది హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు మళ్ళీ ఆ నది అనేది పెరిగి నెలతో ఎవరంటే జీవనదులు అంటే పుష్కరాలు వచ్చేటువంటి పన్నెండు నదులే చేయాలి మళ్ళీ పెనా నది ఇవన్నీ పనికిరావు ఈ ఏదైతే పుష్కరాలు ఉంటాయో ఆ నదుల్లో జీవనదుల్లో ఎక్కడికైనా వెళ్ళి ఈ మహాలయ పక్షాల్లో శ్రద్ధగా మీరు పితృకర్మ చేసుకుంటే మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు మీకు పితృదోష నివారణై మీ వంశం బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తుంది ఈ ఆపర్చునిటీస్ని ఎవ్వరు వదులుకోవడానికి వదులుకోవద్దని నేను చెప్తున్నాను సో మొత్తానికి మహాలయ పక్షాల్లో అతి తక్కువ ఖర్చులో పితృదోష నివారణకు ఏం చేసుకోవాలి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి చాలా అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు ప్రకారం చాలా సంతోషం ఆయన